ఆంధ్రప్రదేశ్లో అన్నా క్యాంటీన్లను ఆగస్టు 15 నుంచి ప్రారంభిస్తున్నట్లు మంత్రి పొంగూరు నారాయణ తెలియజేశారు. 2014-19 మధ్య టీడీపీ ప్రభుత్వ హయాంలో మొత్తం రాష్ట్రంలో 203 క్యాంటీన్లు ప్రారంభించామని గుర్తు చేశారు. అప్పట్లో 183 అందుబాటులో వచ్చాయని, మిగిలిన 20లో 18 భవనాలు పూర్తయ్యాయని తెలిపారు. మరో 2 భవనాల నిర్మాణం ప్రాథమిక దశలో ఉందని తెలియజేశారు. 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో క్యాంటీన్లు మూతపడ్డాయని చెప్పారు. టీడీపీ హయాంలో నిర్మించిన ఆ భవనాలను వార్డు సచివాలయాలు గోదాములుగా మార్చేశారని గుర్తు చేశారు. అయితే అన్నా క్యాంటీన్లలోని ఫర్నిచర్ను మూలన పడేశారని, అన్నింటికీ మరమ్మతులు పూర్తి చేసి ఆగస్టు 10 నాటికి సిద్ధం చేయాలని అధికారులను సూచించామని నారాయణ తెలియజేశారు. అంతేకాకుండా రాష్ట్రంలో పేదలకు 5 రూపాయలకే భోజనం అందిస్తామని, అన్ని చోట్ల క్యాంటీన్లు ఒకే భోజన మెనూతో ఉండేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. అయితే అన్నా క్యాంటీన్లకు గతంలో అక్షయ పాత్ర సంస్థ నాణ్యమైన ఆహారాన్ని సరఫరా చేసిందని గుర్తు చేశారు. ఈసారి కూడా అదేవిధంగా అవే ధరలకు ఆహారాన్ని అందించేందుకు టెండర్లు పిలిచామని, ఈ నెల 22న టెండర్లు ఓపెన్ చేస్తామని చెప్పారు మంత్రి. మరోవైపు రాష్ట్రంలో 106 మున్సిపాలిటీల్లో డ్రైన్ల పూడికతీత పనులను ప్రభుత్వం 50 కోట్లకు విడుదల చేసింది. ఈ పూడికతీత పనుల్ని 10 రోజుల్లో పూర్తి చేయాలని ఆదేశించినట్లుగా మంత్రి నారాయణ తెలియజేశారు. అలాగే వర్షాలు పడుతుండటంతో ప్రస్తుత సీజన్లో వ్యాధులు ప్రబలకుండా పటిష్ట చర్యలు చేపట్టాలని అధికారుల్ని ఆదేశించారు మంత్రి. అలాగే డయేరియా కేసులు నమోదవుతున్నాయని, ఆర్వో ప్లాంట్లు, బోరుబావుల్లోని కలుషిత నీటిని తాగడమే దీనికి కారణమని తనిఖీల్లో తేలిందన్నారు. అందుకే పైపు లైన్ల మరమ్మతులు, మురుగు కాల్వల పూడికతీత పనులను వేగంగా నిర్వహించామని, ప్రజలు కాచి చల్లార్చిన నీటినే తాగాలని మంత్రి సూచించారు. 2014-19 మధ్య టీడీపీ ప్రభుత్వ హయాంలో మున్సిపాలిటీల్లో, కార్పొరేషన్లలో 24 గంటలు మంచినీటి సరఫరా, మురుగునీటి పారుదల వ్యవస్థకు సంబంధించి ఏఐఐబి నుంచి 5,350 కోట్ల రుణం తీసుకున్నామని మంత్రి నారాయణ వివరించారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వీటిలో 240 కోట్లను మాత్రమే ఖర్చు చేసిందని చెప్పారు. దీంతో ఆ నిధులు నిరుపయోగంగా ఉన్నాయన్నారు. అయితే ఈ ప్రాజెక్ట్ గడువు జూన్లో ముగియగా తాము రిక్వెస్ట్ చేయడంతో మరో నెల పొడిగించారని చెప్పారు. మరో 2 ఏళ్లు పొడిగించాలని ప్రభుత్వం తరఫు కోరామన్నారు. ఆ ప్రాజెక్టు పూర్తి చేసి ఉంటే 50% మున్సిపాలిటీలో తాగునీటి సమస్య లేకుండా పోయేదన్నారు. అయితే చెత్త పన్ను అంశంపైన కూడా ముఖ్యమంత్రితో చర్చించి నిర్ణయం తీసుకుంటామని మంత్రి తెలియజేశారు.